ధర్మయుక్తంగా సంపాదించిన ధనమే అది శ్రేష్టమైన ధనం. అదే ధర్మంగా ఎవరైతే కర్మలను, పనులను చేస్తారో వారికి ఆ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈరోజు ముందుగా మనం మహిళా మనుల గురించి మాట్లాడుకున్న తర్వాత మాతల తర్వాతనే, అమ్మ తర్వాతనే బిడ్డలు వస్తారు. కాబట్టి ఫస్ట్ మొదటగా మనం మాతల గురించి ఒక రెండు వాక్యాలు మాట్లాడుకుందాం. ప్రతిరోజు, ప్రతి శుక్రవారం కానీ అన్ని ఈ భారతీయ సంస్కృతిలో చాలా పూజా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి పూజలో మనం మంచిగా అన్నీ చేసుకుంటూ ఉంటాం. చేసుకున్నప్పుడు మనము భగవంతుని ముందు కూర్చొని ఏమి అడుగుతున్నాం, ఏ విధంగా అడుగుతున్నాం, ఎంత ధైర్యంతో అడుగుతున్నాం? మన కర్మలు అంటే ఎవరిని ఉద్దేశించి కాదు, సమాజంలో జరుగుతున్నటువంటి సన్నివేశాలను ఉద్దేశించి మాట్లాడుతున్నా. మనం ఇప్పుడు స్నేహితులం. సమాజం ఎట్లుంది ఇప్పుడు, అధోగతి పాలు ఎందుకు అవుతుంది, దాని గురించి రెండు వాక్యాలు మాట్లాడుకుందాం. అయితే పూజాధికృతులు చేస్తున్నాం రోజు, నిత్య ధూపదీప ఆరాధన అన్నీ అవుతున్నాయి. కానీ తర్వాత పూజ గదిలోకి వెళ్ళొస్తున్నాం, బయటికి రాగానే మనకు అన్ని వ్యామోహాలైనాయి. ఈ సమాజంలో ఇప్పుడు ఎప్పుడైతే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, ప్రతి స్త్రీ ఒక శక్తి స్వరూపము, ప్రతి స్త్రీ ఒక అమ్మ. అమ్మే జన్మనిస్తుంది, పాలిస్తుంది, లాలిస్తుంది, పోషిస్తుంది, తప్పు చేస్తే శిక్షిస్తుంది కూడా. అంతటి మహోన్నత స్థానాన్ని మనకి భారతీయ సంస్కృతి మనకి అంత పీట వేసి కూర్చోబెట్టింది. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి మాత. ఆమె ఎవరు? ఇప్పుడు మనం ఎవరిని పూజిస్తున్నాం? మాతని. ఆమె అంశే కదా మనందరం. ఆమెను చూసే కదా మనం ఇట్లా రెడీ అయినాం, మనం తయారైనాం, బొట్టు పెట్టుకున్నాం మంచిగా. అంటే ఈ శరీరంలో శక్తి రూపంగా నిక్షిప్తమై ఉంది అమ్మ. అమ్మ ఉంటేనే మనం మాట్లాడగలుగుతున్నాం, అమ్మ ఉంటేనే మనం కదలగలుగుతున్నాం. కాబట్టి దేహమేరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం అని చెప్పింది మన పెద్దలు. మన శరీరం లోపల దేవుడు ఉన్నాడు కాబట్టి ఇట్లా ఇది గుడి కాబట్టి ఇంత మంచిగా అలంకరణ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఎట్లున్నది సమాజం, ఎంత దుర్గతి పాలవుతుంది. రోజు ఒక వార్త వింటున్నామా? ఫస్ట్ మొదటగా మన కుటుంబం, వ్యక్తి నుంచి సమాజం వరకు, వ్యష్టి నుంచి సమిష్టి వరకు. ఫస్ట్ ఇంట్లో ఒక్కరు వ్యక్తి నుండి మారాలి. నేనేంటి, నేను ధర్మంగా ఉన్నానా, నేను మనిషినై పుట్టినా, నేను విలువలతో కూడిన జీవితాన్ని జీవిస్తున్నానా, మన సాంప్రదాయం, మన భారతీయ సంస్కృతి మనకు ఎలాంటి కట్టుబాట్లు పెట్టింది, ఆ కట్టుబాట్లను అన్వయించుకొని బ్రతుకుతున్నామా, కట్టుబాట్లని తెంచేసుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నామా, అది మన మనస్సాక్షికి తెలిసి ఉండాలి. మనం ఏదాన్ని పట్టుకొని ఏదాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తే అదే ప్రాప్తిస్తుంది తిరిగి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అంటారు కదా, మనం ఏ పని చేస్తే అది రివర్స్ బ్యాక్ అవుతుంది. ఈరోజు వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం. చేస్తున్నప్పుడు ఇంతకు ముందు సంవత్సరం కూడా చేసి ఉంటారు ఇంట్లో అయినా, ఎవరెవరి ఇంట్లో అయినా. అక్కడ వరలక్ష్మి వ్రతం ఎవరు ఎవరికి చెప్పిరు, ఎందుకు చేయాలి?
ఏం ఆశించి చేయాలి అని ఒక వృత్తాంతం ఉంది. పూర్వము ఒక ముని వాళ్ళ శిష్యులకు చెప్తున్నాడు, వరలక్ష్మి వ్రతము ఇట్లా చేసుకోవాలి. శివుడు పార్వతీదేవికి చెప్పిండు, అదే మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఒక గురువు శిష్యులకు చెప్పిండు ఏమని, ఒక ఊర్లో ఒక రాజ్యంలో చారుమతి అనే ఒక స్త్రీ ఉంది, మనలాంటి స్త్రీ, ఒక గాయత్రి కానీ ఈమె కానీ ఈమె కానీ ఒక కుటుంబంలో ఒక గృహిణి ఉంది. ఆమెను ఉద్దేశించి పరమేశ్వరుడు పార్వతీమాతకు బోధిస్తున్నాడు, ఇట్లా ఆమె వ్రతం చేస్తుంది, ఆమె వ్రతం చేయడం వల్ల ఆమెకు అంత సిద్ధి పొందింది. ఆమె కథ చెప్తా, ఎంత గొప్ప చూడు, ఒక మానవ స్త్రీ గురించే మాతకి పరమేశ్వరుడు చెప్తున్నాడంటే ఆమె ఎంత గొప్పదై ఉండాలి, అవునా? ఈ వరలక్ష్మి వ్రతంలో దాగి ఉన్న రహస్యమే అది. ఆ రహస్యాన్ని పట్టుకోకుండా ఈ మధ్యన ఏం చేస్తున్నారంటే ఆడంబరాలు, నేను ఇంత డెకరేషన్ చేసినా, ఇన్ని నైవేద్యాలు చేసినా, నేను ఇంత అలంకరించుకున్నా, ఇంతమందిని పిలిచినా, ఇంత గిఫ్ట్లు ఇచ్చినా, ఇవే అయిపోయినాయి, షో అయిపోయింది, చూపించుకో, ఆడంబరాలు అయిపోయినాయి. ఆడ భక్తి కరువైంది. భక్తి ఎప్పుడైతే ఉంటుందో నీ ఇల్లు సుఖశాంతులతో ఉంటుంది. భక్తి ఎప్పుడు కరువైందో అల్లకొల్లలు గొడవలు అవన్నీ జరుగుతాయి. ఏది సక్రమమైన మార్గంలో జరగదు. ఇక్కడ చారుమతిని ఉద్దేశించి పరమేశ్వరుడు పార్వతీ మాతకు చెప్తున్నట్టు ఒక భక్తురాలు గురించి మాతకే చెప్తున్నాడు. ఏమని, ఒక చారుమతి ఉంది, ఆమె ఎట్లుంది, గుణవంతురాలు, సుగుణవంతురాలు, పతివ్రత. పతివ్రత అంటే అందరికీ తెలిసి ఉండాలి. పతి యందు వ్రతం కలిగినది, పతియే ప్రత్యక్ష దైవము. భర్తకు కాకుండా అన్వయించకుండా పరప్రవేశం చేయకుండా భర్త యందు నిమగ్నమై ఉండడం పతివ్రత. ఇంకో పతివ్రత సదాశివ పతివ్రత. ఇక్కడ ఎవరైనా లలిత సహస్రం చదివే ఉంటారు, వ్రత అంటారు. ఎప్పుడు పరమేశ్వరుని ఆలంబన చేసుకొని మనం కూడా మన పతి యందు ప్రేమ అనురాగాలతో ఉంటూ జీవించడం పతివ్రత ధర్మం. ఇక్కడ చారుమతి కూడా పతివ్రత ధర్మంగా ఉంది. మళ్ళీ ఇంకేం చేస్తుంది, అత్తమామలకు సేవ చేస్తుంది. వచ్చిన ఒక గృహానికి నాకు అత్తొద్దు మామొద్దు అంటే నీ పిల్లలు అది చూసి వచ్చే కోడలు కూడా నాకు ఈ అత్తొద్దు ఈ మామొద్దు అంటది. నువ్వు నిన్ను చూసే నీ పిల్లలు ఆచరిస్తారు, మనల్ని చూసే మన పిల్లలు ఆచరిస్తారు. నా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, నా తల్లిదండ్రులు మా తాత నానమ్మల పట్ల వాళ్ళ తల్లిదండ్రుల పట్ల ఎట్లా ప్రవర్తిస్తున్నారో చూసి పిల్లలు అది అన్వయించుకొని పెద్దగైన తర్వాత ఇట్లనే చేయాలేమో అని చెప్పేసి మళ్ళీ మనల్ని అంత నరక యాతనకు గురి చేస్తున్నారు. ఇప్పుడు సమాజంలో చూస్తూనే ఉన్నాం, ఎవరు తల్లిదండ్రులను పోషించట్లే, కనీసం చూడని కూడా చూడట్లే. ఎందుకు కరువైంది? చిన్నప్పుడు నీ కొడుకుకి భక్తి నేర్పలేవు, పూజ గదిని చూపించలేవు. అన్ని గదులు ఉన్నాయి నీ ఇంట్లో, కిచెన్ ఉంది, పెద్ద ఉంది, హాల్ ఉంది, అందరు వచ్చి కూర్చోవాలని పెద్ద కట్టించినాం, కాంపౌండ్ వాల్ ఉంది, కానీ పూజ గది వాళ్ళు ఎంత ఉంది? ఇంతే ఉంది.
అంత ఉన్నా సరే ఎప్పుడైనా పూజ గదిలోకి మన పిల్లల్ని తీసుకుపోయినామా? ఎప్పుడైతే ఇంటి ఇల్లాలు భక్తియుక్తంగా ఉంటే ఆ కుటుంబంలో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా చెడు బుద్ధి ఉన్నటువంటి సాధించేటటువంటి మూర్ఖత్వ లక్షణాలు కూడా ఆ గృహిణి మంచిగా ఉంటే ఆ పిల్లలు అదే దారిలో నడుస్తారు. భక్తియుక్తంగా ఉన్నామనుకో ఆ పిల్లలు కూడా అరే రోజు పూజ చేయాలి, ఆహా భయం ఉంటుంది. ఎవరికి భక్తి ఉంటుందో వాళ్ళకి భయం ఉంటుంది. దేవుడు నన్ను చూస్తున్నాడు, నేనే తప్పు చేస్తుంటే భగవంతుడు నన్ను చూస్తున్నాడు అనే ఒక భయం వాళ్ళ లోపల ఉంటుంది కాబట్టి ఏ తప్పు చేయడు. అందుకనే ప్రతి స్త్రీ, ప్రతి అమ్మ వాళ్ళ పిల్లలకి పూజ గదిని పరిచయం చేయాలి. వాడితో పాటు ఆదివారం వస్తుంది, ఆదివారం వచ్చినాక వానికి ఒక 2 శ్లోకాలు కూర్చోబెట్టి చెప్పాలి. ఎందుకు పొద్దున్నే లేచినప్పుడు స్నానం చేయంగానే పూజ గదిలోకి వెళ్ళి నమస్కారం చేసుకోవడానికి నీకు స్కూళ్ళలో ఇప్పుడు ఎంత బాగా చదివిందా అమ్మాయి, సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, అట్లాంటి శ్లోకాలు పాఠశాలలో నేర్పిస్తారు సమత స్కూల్లో. ఆ పాఠశాలలో వేసినాం మనం. అంత నేర్పిస్తున్నప్పుడు వాడు అన్ని శుచి శుభ్రత అయినాక ఒక్కసారి పూజా మందిరంలోకి వెళ్ళి స్కూల్లో చెప్పినటువంటి ఆ ఒక్క శ్లోకం భగవంతుని ముందు నివేదించుకుంటే అప్పుడు పడ్డ బీజం భక్తి బీజం జీవిత చరమాంకం వరకు ముసలోడైన దాకా కూడా వానికి పనికొస్తుంది. అప్పటి వరకు తన కుటుంబ బాధ్యతతో ఉంటాడు. సమాజంలో కూడా వాడు ఎట్లుంటాడంటే అధర్మం చేయడు, ఎవరికి అన్యాయం చేయడు, ధర్మంగా ఉంటాడు, ధర్మం పాటించే వాడికి సహాయం చేస్తాడు. ఎవరు సమాజంలో అధర్మం అవుతుందో అధర్మం కానీయకుండా సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు ఇలా వచ్చిర్రు సంఘ సంస్కర్తలాగా, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చిర్రు వీళ్ళందరూ? సమాజము ఒక దారిలో నడవాలి. మనం పెద్ద దేశాన్ని ఉద్ధరించకపోవచ్చు, మన ఊర్లో మన కుటుంబం ఉద్ధరించబడితే చాలు. మన కుటుంబం ఉద్ధరిస్తే పక్కన మన వాతావరణం వెస్ట్ నుంచి సమిష్టి వరకు. అందుకనే చారుమతి పతివ్రత అత్తమామలకి మంచి సేవలు చేస్తుంది, పిల్లలకి మంచి బుద్ధినిస్తుంది, ఇరుగు పొరుగు వారితోటి మంచి మాట్లాడుతుంది, ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటుంది. ఇప్పుడు మన ఇరుగు పొరుగు వారంటే మనకు అసలే నచ్చదు. ఆమె అది వేసుకున్నా నేను ఇది వేసుకుంటే, ఆమె తెచ్చుకుంది నేను ఇది తెచ్చుకోవాలి, దానికి ఎంత ప్రౌడు, ఇవే ఈసడింపులు తప్ప ఎవరైనా మన పక్కింటోళ్ళతోటి మంచిగా మాట్లాడినామా? మన హృదయం పైన చేసుకుందాం. ఆమె చారుమతి ఇరుగు పొరుగు వాళ్ళతోటి సఖ్యతతో ఉంటుండే, ప్రేమాభిమానాలతో ఉంటుండే. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు భిక్షాటన చేసుకుని ఇంటికి వచ్చినప్పుడు, భిక్షాటన కోసం వచ్చినప్పుడు వాళ్ళకి తన ఇంట్లో దొరికినంతగా ఇచ్చేది. అంత సుగుణశీలి. ఇట్లాంటి ఒక లక్షణం ఉన్న స్త్రీ నిత్యం పూజాది ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకునేది, అందరితోటి మంచిగా ఉండే అందరూ ఉంటున్నాం కదా. అట్లా ఎవరైతే ఉంటారో వారికే లక్ష్మీ కటాక్షం అని వరలక్ష్మీ వ్రత కథ చెప్తుంది. వరలక్ష్మీ వ్రతం చేసినామా, ధూపమగ్రాపయామి, దీపం దర్శయామి, మహానైవేద్యం సమర్పయామి, పుష్పై పూజయామి అంటే సరిపోదు. ఇవన్నీ మన లోపల ఫస్ట్ ఉండాలి. ఏవేవి? పాతివ్రత్య ధర్మము, మంచి విలువలతో కూడిన జీవితము, మంచి సంస్కారము, నిత్యలు పూజ, ఇంట్లో దీపారాధన చేయడము, పిల్లలను మంచి పెంచడము, ఇరుగు పొరుగు వారితో మంచి ఉండడము, మంచి మాటలు, సంభాషణ, సుగుణశీలి, మృదు స్వభావి, ఇలాంటి లక్షణాలు ఎవరికి ఉంటాయో ఆ లక్ష్యం వారికి ఉంటాయి అని వ్రత కథలు ఉంటుంది. సత్యనారాయణ స్వామి వ్రతం ఇవన్నీ కాదు మెయిన్. కథలో సారాంశం పట్టుకోవాలి. ఆ విలువలు మన దగ్గర ఉంటే మాత కరుణా కటాక్షాలు మన మీద ఉంటాయి. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుడు పార్వతికి చెప్పిండ్రు కదా, అట్లా మన గురించి కూడా కైలాసంలో చర్చ జరగాలంటే మనం ఎట్లుండాలి? చారుమతి లాగా ఉండాలి. చారుమతి ఎట్లుంది? సుగుణశీలి లాగుంది. అట్లాంటి గుణాలు ఎవరికి ఉంటాయో వారికి అష్టలక్ష్ముల ఆశీర్వాదం ఉంటుంది. అష్టలక్ష్మిన ఆశీర్వాదము, అష్టసిద్ధి నవనిధికే దాత ఆసవర దీన్హ జానకి మాత. అష్టసిద్ధులు అంటే మనకు ధనధాన్యాలు, మంచి సూక్ష్మ బుద్ధి, మంచి విద్య, సంఘంలో గౌరవము, ఇతరులతో మంచి మాట్లాడడము, మంచి నడవడి అనేవి అష్టలక్ష్ముల ఐశ్వర్యాలు. అష్టైశ్వర్యాలు అంటే మన ధనకనక వస్తు వాహనాలు నిండుగా మెండుగా ఉండడం కాదు. మన లోపల అష్టలక్ష్మి ఆశీర్వాదం ఎట్లుంటదంటే సూక్ష్మ బుద్ధి, మంచి జ్ఞానము, మంచి నడవడిక, ఇతరులతో మంచి మాట్లాడడము, సూక్ష్మంగా ఆలోచించడము, అధర్మాన్ని చేయకుండా ఉండడము, ధర్మాన్ని పట్టుకొని ఉండడము, ఇతరులను పెద్దోళ్ళను గౌరవించడము, ఇవన్నీ అష్ట సంపదలు. అణిమ, లగిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వసిత్వ సిద్ధులు ఇవి. ఇవే అష్టసిద్ధి హనుమంతునికి చెప్తాం. హనుమకి ఇవన్నీ ఉన్నాయి అంటే సూక్ష్మంగా ఆలోచించే బుద్ధి, ధర్మాన్ని పాటించేది, ఇవన్నీ సిద్ధులే. మనం ఇక్కడ నుంచి జంప్ చేస్తే ఆడదుంకడం సిద్ధి కాదు. మన లోపల సత్ప్రవర్తననే సిద్ధి. మనం ఈ పూజ చేసుకొని ఈరోజు ఇంటికి వెళ్ళినామంటే మనము ఈ పూజల్లో సామాన్లను చూసి కాదు, మనము భక్తి ప్రధానం, భక్తి పెట్టాలి. అమ్మ ఉంది ఇక్కడ, అమ్మ నన్ను గమనిస్తుంది, నేను ఏది చేసినా అని ఎరుకతో ఉంటే తప్పకుండా అమ్మ ఆశీర్వాదం తప్పకుండా దొరుకుతుంది. మనసు ఎక్కడో పెట్టి నీ శరీరం, మన శరీరం ఈడ పెట్టి ఇట్లా ఇట్లా పంతులు గారు చెప్తున్నారని ధూపం అగ్రాపయామి, ఆ నైవేద్యం సమర్పయామంటే సరిపోదు. అవేవి లేకున్నా సరే, నీ దగ్గర పువ్వులు లేకున్నా ఏం లేకున్నా సరే ఇట్లా కూర్చో, పంతులు చెప్పేటి విను, అమ్మ ఉంది, అమ్మ స్వీకరిస్తుంది, నేను అమ్మతో కనెక్ట్ అయినా అని ఒక్క భావన నీకు కలిగితే అమ్మ ఆశీర్వాదం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు మహిళా మనులను ఉద్దేశించి రెండు వాక్యాలైనాయి. ఇప్పుడు అమ్మ పిల్లలు కాబట్టి పిల్లల వైపు పిల్లలు ఎప్పుడైతే మనకు సంతానం కలిగిందో, మనమందరం పార్వతీ పరమేశ్వరుల సంతానం, లక్ష్మీనారాయణుల సంతానం, బ్రహ్మ సరస్వతి సంతానం, వీళ్ళు ముగ్గురు ఒకటే, కానీ మన పేర్లు వేరే పెట్టుకున్నాం అంతే. అయితే వాళ్ళ పిల్లలం మనము మహామాయ శక్తి అంటాం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా సురారులమ్మ కడుపారడి బుచ్చినే. మనకన్నా పెద్దమ్మ ఉంది కదా, ఆ పెద్దమ్మ మనం వచ్చినాం. ఆ పెద్దమ్మ ఎవరు? లక్ష్మీమాత కానీ పార్వతీమాత, రకరకాల పేర్లు, కానీ అమ్మ అమ్మే. అట్లాంటి అమ్మ నుంచి మనం అమ్మైనాం. అమ్మ మన ప్రసాదం ఏమిచ్చింది? నువ్వు కూడా అమ్మ అవ్వు, అలాగ చూసుకో, సత్సంతానాన్ని గను, ఒక కుటుంబాన్ని నేను ఎట్లున్నానో నీకు అట్లా ఇస్తా బిడ్డ, నువ్వు కూడా నాలాగా ప్రవర్తించు అని మనల్ని అమ్మ చేసింది. మరి ఆ అమ్మ మనల్ని ఎట్లా పోషిస్తుందో మనం మన పిల్లలు అమ్మా మనం కంటే సరిపోదు, వాళ్ళకి విలువలతో కూడిన జీవితాన్ని అందించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే కార్పొరేట్ పాఠశాలల్లో వేస్తే అక్కడ ఏమొస్తుంది తెలుసా? పాఠశాల విద్యాభ్యాసం ముగిసిన తర్వాత ఎంత చదివి నువ్వు ఎంత పట్టుకుంటావు. నేను ఇప్పుడు లక్ష లక్ష కడుతున్నా, తిరిగి నువ్వు ఎంత తీసుకొస్తావు, ఇంకా ఎంత ఆస్తులు సంపాదిస్తావు అనే ఉద్దేశమే 99% ఉంది ఇప్పుడు నా పేరెంట్స్కి. అది కాదు కావాల్సింది. ఆ శాశ్వత ధనం, మూలధనం పట్టుకోవాలి. మూలధనం ఏంటి? జ్ఞానం. అది విచక్షణ జ్ఞానం. మనిషిగా పుట్టినాం, మన మనిషిలాంటి విలువలతో ఉన్నామా? మనిషిగా పుట్టినప్పుడు మనిషిలాగా బ్రతుకుతున్నామా? అది పిల్లలకి నేర్పియాలి. ఇన్ని ఇన్ని కోట్ల ఆస్తులు సంపాదించుకోవడానికి వాడు ఏం చేస్తాడో, ఒక డాక్టర్ ఉందనుకో, కోటి రూపాయలు పెట్టి చదివిండు, ఆ కోటికి 10 కోట్లు సంపాదించాలంటే వాడు ఏం చేయాలి? మనకి చిన్న వ్యాధి అయినా ఏం రాయాలి? రిపోర్ట్స్ రాయాలి, ఎక్కువ టెస్టులు రాయాలి, లాగాలి డబ్బులు. ఎక్కడ నేర్పుతుంది ఇది? నువ్వు పెట్టినావు, నువ్వు ఏం పెట్టినావు? ఇది ఒక వ్యాపారం అయింది. ఎట్లా నేను ఇంత ధనం పెట్టినా మళ్ళీ ఇంత పడతారా? ఆ ఉద్దేశంతో మనం చదివిస్తున్నాం. అది కాదండి. పూర్వం ఎట్లుంది? తల్లిదండ్రులు ఎలాంటి పాఠశాలలో చదివించిండ్రు? పూర్వము ఒక 30-40 సంవత్సరాల క్రితం చూడండి, తల్లిదండ్రులు ఎంత ప్రేమిస్తుండే పిల్లలు. అమ్మ తినకపోతే అమ్మ తినలేవా? అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. వాళ్ళ అక్క చెల్లెల మధ్యన ఆప్యాయత, అన్నదమ్ముల మధ్యన ఆప్యాయత. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అవన్నీ ఎక్కడ పోయినాయి? ధనం ఒక్కటే ముందుకు వస్తుంది. డబ్బు సంపాదన, వ్యామోహం, కోరిక. అది తగ్గించుకుంటే ఈ విలువలు ఆటోమేటిక్, ఈ బంధాలు, ఇవన్నీ కట్టుబాట్లు, సాంప్రదాయాలు అన్నీ మళ్ళీ రివర్స్ అవుతాయి, మళ్ళీ పునర్వైభవం వస్తుంది ఎప్పుడైతే మనకి ధన వ్యామోహం పోతే. అందుకనే పిల్లలకి ప్రతిరోజు ఇంట్లో ఉన్న ఏమంటారు, పూజ గదిలోకి తీసుకెళ్ళండి, మంచి మాటలు చెప్పండి. మీరు ఫోన్ పట్టుకొని, వాళ్ళు ఫోన్ పట్టుకొని, వాడు చూసి మీరు చూసి ఇద్దరు అదొకటి అయ్యి సమాజంలోకి వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి? భర్తలు భార్య చంపేస్తున్నారు అంటే ఏమైతుంది? ఒకప్పుడు సీతను రావణాసురుడు కామ కోరికతో చూసినందుకు రాముడే ధర్మయుద్ధం చేసి వాడిని చంపేసిండే. ఇప్పుడు ఏం చేస్తున్నారు? సీతలు ఏమవుతున్నారు? శూర్పణఖలు అవుతున్నారు బయట. ఎక్కడి నుంచి వస్తుంది శూర్పణఖల తత్వం? ఎక్కడి నుంచి వస్తుంది? చిన్నప్పుడు పెంపకం ఒకే వంగది మానే ఉన్నా. చిన్నప్పుడు పిల్లలకి విలువలతో కూడిన విద్యాభ్యాసము, ఇలాంటి పాఠశాలలో ఏం చేయాలి? విలువలతో కూడిన విద్యాభ్యాసం అందించి తల్లిదండ్రుల ప్రేమను అందిస్తే అట్లాంటి కర్కశత్వం, క్రూరత్వం రాదు బాలికకైనా బాలులకైనా. అందుకనే వారికి మంచి విద్యాబుద్ధులు చెప్పండి, వాళ్ళకి మంచి ఆహారాన్ని ఇవ్వండి, పౌష్టికాహారాన్ని ఇవ్వండి, గట్టిగా అవుతారు. ఈ మన భారతదేశంలో ఉన్నాం మనం. ఇప్పుడు సమాజంలో చూస్తున్నాం కదా, ఏమైతుంది? హిందువుల ఐక్యత తగ్గిపోయింది. పరమతాలు మన పైన యజమానిషి చేస్తున్నారు. మనం తట్టుకుంటున్నామా? వాళ్ళతోటి మనము వాళ్ళతో మనం గొడవ పెడితే వాళ్ళు 100 మంది వస్తారు. మనకెవరు హిందువులు సపోర్ట్ చేయరు. ప్రతి ఒక్కరికి అనుభవమే అయి ఉంటుంది. ఎందుకు అట్లా అవుతున్నారు? వాడికి ఏమైతే నాకేంది, వాడి పైన ఈర్షతోని వాడికి మనం సాయం చేయం. ఇవన్నీ పోవాలి. మన హిందూ హైందవ సాంప్రదాయాన్ని, ఈ భారతదేశం ఐకమత్యంగా ఉండాలంటే ఒక వ్యక్తి నుండే సమిష్టిగా మారాలి. ఒక వ్యక్తి లోపల మార్పు వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది, సమాజంలో మార్పు వస్తే దేశంలో మార్పు వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు ధర్మాన్ని పాటించండి, పిల్లలకి ధర్మాన్ని బోధించండి. మన భగవద్గీత చెప్తుంది ఎట్లా బ్రతకమని చెప్తుంది, ఎట్లా ఉండమని చెప్తుంది, ఎట్లా ధర్మబద్ధంగా ఉండాలని చెప్తుంది, దాన్ని నేర్పించండి. మొన్నటి వరకు నేను భగవద్గీత నేర్పిస్తే 20 మంది పిల్లలు వచ్చారు, తర్వాత ఇద్దరే మిగిలిండ్రు, వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎందుకు రాలేకపోతున్నారు? తల్లిదండ్రులు పోని చెప్పట్లేదు, తల్లి ఫోన్ పట్టుకుంటుంది, వాడు బయట తిరుగుతున్నాడు. అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు విద్య. ఎటు పోతే నాకేంది, నేను జీవితాంతం చచ్చిపోయేదాకా నేను సుఖంగా ఉండాలా లేదా? నువ్వు సుఖంగా ఉండి చచ్చిపోతావు. నెక్స్ట్ తరం, వచ్చే తరం ఇప్పుడు 100 10 ఎకరాలు సంపాదించి 2 ఇల్లులు కట్టి పెట్టినాం కదా, అది నెక్స్ట్ వాడు అనుభవించాలంటే అలాంటి సమాజం ఉంటుందా? ఇప్పుడు గట్టిగా ఉంటేనే, ఇప్పుడు మనం ఐక్యమత్యం, హిందువులందరూ ఐక్యమత్యంగా ఉంటేనే రేపడు మనం సంపాదించిన ఆస్తిని మన పిల్లలు అనుభవించగలుగుతారు. లేకపోతే పరాయి సొత్తు అయిపోతుంది. ఈ దేశంలో సొంత శత్రువులు ఎక్కువ ఉన్నారు. శత్రువులను జయించాలంటే మనలో ఉన్న శత్రువులను జయించాలి. మనలో ఉన్న ఈర్ష్యను జయిస్తే అన్ని జయించినట్టు. అందరూ పిల్లలకి మంచి చదువు చెప్పండి, మంచి మాటలు నేర్పించండి, ఎవరైనా శ్లోకాలు నేర్పిస్తే అక్కడ పంపించండి. ఇలాంటి పాఠశాలలు ఎంచుకొని ఇలాంటి పాఠశాలలు వేయండి, గుడిలోకి తీసుకోండి. సినిమా హాల్కి ఏదో పార్కులకు కాదు తీసుకోవాల్సింది. సండే వస్తే ఎప్పుడు హాలిడే దొరికినా ఒక టైం తీసుకొని గుడికి తీసుకెళ్ళండి, చారిత్రాత్మక ప్రదేశాలకు తీసుకెళ్ళండి. మన చరిత్ర ఒకప్పుడు అట్లుండే, ఇప్పుడు ఇట్లా అయిపోయినాయి. ఏమైంది, ఏం తక్కువైందంటే ధర్మం తక్కువైంది, అధర్మం ఎక్కువైంది కాబట్టి. అందుకనే ఎక్కడెక్కడ అధర్మం ఉంటుందో అక్కడక్కడ మాత శక్తి రూపకంగా ఉద్భవించి అక్కడ దుష్ట సంహారం చేస్తుంది, చేస్తుంది. కానీ మన ప్రయత్నం మనం చేయాలి కదా, అమ్మ మీద భారం వేసి మనం అంతా చేయాలి. మనం అందరం ఐకమత్యంతో ఉండాలి. ఇలాంటి పాఠశాలలు నేర్చుకోండి, మంచిగా ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.